Hello friends, welcome back to our channel It's Rani Vlogs. ఈరోజు నేను క్యాప్సికమ్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. సో మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. So ఈ కర్రీకి నేను ఫస్ట్ టూ క్యాప్సికమ్ తీసుకున్నాను, ఒక పెద్ద ఆనియన్, ఒక పెద్ద టమాటా తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ప్యాన్ తీసుకుని అందులో two two tablespoons oil. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. సో ఆయిల్ వేసాను, అందులో పోపు గింజలు వేసాను. ఇప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్ ముక్కలు వేసి వేయించుకుంటున్నాం. అప్పుడు కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇంకా టమాటా సాల్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ టమాటా ముక్కలు, ఇవి వేసి కొంచెం మంచిగా మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఇంకా క్యాప్సికమ్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పీసెస్, ఆ క్యాప్సికమ్ కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. కర్రీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లోకి బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసాను. మేము కొంచెం కారం తక్కువ వాడతాను, సో కారం వేసాను. మీకు సరిపడంత మీరు వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా కలిపేసి ఇంకొక ప్లేట్ పెట్టి దీన్ని కొంచెం సేపు వదిలేసామంటే మంచిగా మగ్గుతుంది ఆయిల్లోనే. ఈ కర్రీలోకి అసలు వాటరే అక్కర్లేదు, చాలా బాగా అయిపోతుంది. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసిందంటే ప్లేట్ చూసారు అసలు ఆయిల్కి ఎలా మగ్గుతుందో, ఆ వాటర్ అంతా ఇనికిపోయి ఇంకా ఆయిల్లోనే మంచిగా వేగుతుంది అన్నట్టు, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇంకా అల్లం పేస్ట్ వేసాను, కొంచెం ఎక్కువ అక్కర్లేదు, కొంచెం ఫ్లేవర్ కోసం అల్లం పేస్ట్ వేసాను. అది కూడా మంచిగా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కొబ్బరి పౌడర్, ఎండు కొబ్బరిని పౌడర్లా చేసి పెట్టుకున్నాను. సో ఒక త్రీ స్పూన్స్ వేసాను. ఇంకంతే, చాలా బాగుంటుంది రైస్లోకి అయితే ఈ కర్రీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా కొబ్బరి వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే కర్రీ అయిపోయినట్టు. చూస్తున్నారుగా, చాలా దగ్గరకు వచ్చేసింది కర్రీ, చాలా బాగుంటుంది. సో ఇంకా అయిపోయింది, ఇంకా దగ్గరకు వచ్చేసింది కదా. ఇంకా గ్యాస్ కట్టేసుకొని ఒక బౌల్లో తీసుకోవడమే, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్.